నేను సంపత్ కుమార్, సెక్రటరీ ఏఐసిసి, మాజీ ఎమ్మెల్యేతో పాటు చారకొండ వెంకటేష్ రాష్ట్ర కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గారు, కొనిదెల రాము గారు యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు నాగర్ కర్నూల్, అదేవిధంగా మండల అధ్యక్షుడు రాములన్న గారు, మా స్థానిక నాయకుడు అమృతరెడ్డి గారు, చాలామంది వెంకటస్వామి, మల్లేష్ అందరు ఉన్నారు. అందరికీ నమస్కారం. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు సాధించాలని, స్థానికంగా నాగర్ కర్నూలు పార్లమెంట్లో భారీ మెజారిటీతో గెలవాలని ఈ పార్లమెంటు వాస్తవ్యుడు మనందరి ముద్దుబిడ్డగా ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడు కూడా అయినటువంటి రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కనుక పెద్ద ఎత్తున మెజారిటీ ఇక్కడ రావాలి. రాష్ట్రం అంతా వారి నాయకత్వంలో ఎక్కువ పార్లమెంటు నియోజకవర్గాలు గెలవాలని, వారి నాయకత్వానికి మొన్నటి శాసనసభ ఎన్నికల్లో ఏ రకంగా అయితే ప్రజల నుంచి ఆమోదం లభించిందో అంతకంటే ఎక్కువగా వారికి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. వారికి నైతిక ధైర్యం ఇవ్వాలి. అప్పుడే వారు మన కొరకు ఇంకా ఎక్కువగా పనిచేయగలుగుతారు అన్నటువంటి ఆలోచనతోటి ఈరోజు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో వట్టెం పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని పవిత్రమైనటువంటి పూజలు చేసి మా ముఖ్యమంత్రి గారికి మరియు కాంగ్రెస్ పార్టీకి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు అండగా నిలబడాలి. కార్యకర్తలకు కూడా మంచి మనోధైర్యము, మంచి కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించే శక్తి ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. దాంట్లో భాగంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు నియోజకవర్గాల్లో నాగర్ కర్నూలు పార్లమెంటుకు కూడా ఇరవై ఆరు మంది అప్లై చేసిండ్రు. అప్లై చేసిన వాళ్ళలో కాంగ్రెస్ అధిష్టానము ఎవరికి టికెట్ ఇచ్చినా అధిష్టానం కానీ గౌరవ ముఖ్యమంత్రి కానీ స్పష్టంగా ఒక విషయం అయితే చెప్పినారు, ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కనుక ఎస్సీల్లో జనాభా దామాషా ప్రకారము ఉమ్మడి మా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలోని అత్యధికులు ఉన్నటువంటి సామాజిక ఉపకులం ఏదైతుందో వాళ్ళకే ఇస్తామన్నారు. స్పష్టమైన హామీ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. అధిష్టాన వర్గం రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు, నేను, మా ఇన్ఛార్జ్ అందరం ఢిల్లీలోనే ఉన్నాము కనుక అది స్పష్టమైపోయింది. ఎక్కువ జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గానికే ఇక్కడ టికెట్ ఇస్తారని. దాంట్లో కూడా ఎవరికి ఇచ్చినా కానీ ఆ మేజర్ సబ్ క్యాస్ట్లో ఎవరికి ఇచ్చినా కానీ అందరం కూడా కలిసి పనిచేయాలి. రేవంత్ అన్న నాయకత్వంలో ఒక నాగర్ కర్నూలే కాకుండా అటు మహబూబ్నగరే కాకుండా మొత్తం పదిహేడులో పద్నాలుగు స్థానాలు ఏదైతే టార్గెట్ పెట్టుకొని మిషన్ ఫోర్టీన్ ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే ముందుకు పోతున్నారో అందరం కూడా సమిష్టిగా పోవాలన్నటువంటి ఆలోచనతో రావడం జరిగింది. ఈరోజు నాగర్ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గంలో, రేపు కల్వకుర్తిలో మైసిగండి, ఎల్లుండి వనపర్తి ఆంజనేయ స్వామి టెంపుల్, తర్వాత అచ్చంపేట ఉమామహేశ్వర స్వామి టెంపుల్, తర్వాత కొల్లాపూరు, తర్వాత గద్వాలు, తర్వాత లాస్ట్ అలంపూరు. ఈ రకంగా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి విశిష్టమైన ప్రాశస్తమైనటువంటి గుళ్ళను, ప్రార్థనా మందిరాలను, మసీదులను, చర్చిలను సందర్శించి ఆయా వర్గాలకు మెసేజ్ చేయడమే కాకుండా ఆయా వర్గాల నుంచి రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు కూడగట్టడానికి చేసే ప్రయత్నంలో భాగంగా పార్లమెంట్ ఎన్నికల సన్నాహక కార్యక్రమాల్లో భాగంగానే ఇదంతా జరుగుతుంది. దాంట్లో భాగంగానే షెడ్యూలు కల్వకుర్తి, వనపర్తి, కొల్లాపూరు, అచ్చంపేట ఆ రకంగా ఉంటుంది అన్న విషయాన్ని తెలియజేస్తూ మీ ద్వారా నాగర్ కర్నూలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. యువకుడు మీ శాసనసభ్యుడు రాజేష్ రెడ్డి కూడా వచ్చేది ఉండే, కానీ ముందుగానే ఫిక్స్ అయింది. అంటే అనుకోకుండా మేము కూడా నిన్నంతా కలిసే ఉన్నాం, సాయంత్రం రాత్రి వరకు కలిసే ఉన్నాం. కానీ రాత్రి లేట్ అవర్స్లో అనుకోని పరిస్థితులలో నిర్ణయం తీసుకోవడం వల్ల వారికి వేరే కార్యక్రమం, స్కూల్ ఫంక్షన్ ఏదో ఉన్నట్లున్నది, దాంట్లో ఉన్నారు. మొన్న నాగర్ కర్నూలులో ఎట్లయితే ఎవరు ఊహించని విధంగా ఆర్థిక బలము తప్ప వేరే ఏ బలము లేకుండా విర్రవీగిన టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడిని ఓడగొట్టి అనూహ్యమైనటువంటి విజయాన్ని ఏదైతే ఏ రకంగా అయితే చేకూర్చిండ్రో కాంగ్రెస్ పార్టీకి, అంతకు రెట్టింపు ఉత్సాహంతో అంతకు పది రెట్ల మెజార్టీతో రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడవలసిందిగా నేను నాగర్కర్నూలు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మాకైతే పూర్తి.